సాధు జంతువుల్లో మనకు చాలా ఇష్టమైన జంతువు కుక్క. ముద్దు పేర్లు పెట్టుకొని ఆ పేర్లతో పిలుచుకుంటూ సంతోషపడిపోతుంటాం. సినిమాలు తీసి పెద్ద హిట్టే కొట్టారు. అంత విశ్వాసం గల జంతువు. విశ్వాసంలో మనిషిని మించిన స్థానం పొందింది. మన కుటుంబంలో అది కూడా ఒక మెంబర్ అయ్యింది. కుక్కకు ఖరీదైన ఫుడ్డు ఖరీదైన కార్లలో తిప్పనక్కర్లేదు. మనం తినగా మిగిలిన ఎంగిలన్నం పడేస్తే చాలు, లైఫ్ లాంగ్ విశ్వాసం చూపిస్తుంది. అది కోటేశ్వరుని ఇంట్లో ఉన్నా, గరీబోడి ఇంట్లో ఉన్నా కుక్క చూపించే విశ్వాసంలో తేడా ఉండదు. అది ఎంతగా కనెక్ట్ అవుతుందంటే దానికి ఏమన్నా అయితే తట్టుకోలేనంత బాధపడుతుంటారు యజమానులు. అది కూడా యజమానికి ఏమన్నా అయితే తట్టుకోలేదు. యజమాని చనిపోతే కుక్క కూడా చనిపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మనం ఏదైనా రెండు మూడు రోజులు కనపడకపోతే తిరిగి వచ్చాక వెంటనే తల్లిదండ్రుల మీద పిల్లలు కొట్లాడినట్టుగా అది గారాబం చేస్తుంది. అంత ప్రేమను చూపిస్తుంది యజమాని మీద. తన యజమానిని ఎవరైనా ఏమన్నా అంటే అవతలి వ్యక్తిపై అటాక్ చేస్తుంది. అంత విశ్వాసం చూపిస్తుంది. కేరళలో జరిగిన ఒక సంఘటన ఇవాళ ప్రజలకు కన్నీళ్లు పెట్టిస్తుంది. వయనాడు నుంచి ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించినప్పుడు యజమాని తన పెంపుడు కుక్క కోసం వెతికితే కనిపించలేదు. దాంతో చనిపోయిందని బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వారం రోజుల తర్వాత పరిస్థితులు సర్దుకున్నాక తిరిగి సొంత ఊరు వచ్చాక ఆ పెంపుడు కుక్క కనపడగానే ఆమెకు పట్టలేనంత సంతోషం. ఆ కుక్క గురించి అయితే చెప్పక్కర్లేదు. ఈ దృశ్యం చూసిన వారికి కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి.